Hi friends, welcome to Desi Cook. మేము ఈ మధ్య medaram పోయినాము. అమ్మోళ్ళ మొక్కు ఉండనమాట. ఆ మొక్కు చెల్లించుకొని కానీ medaram పోయినాం అనమాట. ఇక ఆడ ఒక షెడ్ తీసుకొని ఓపెన్ ప్లేస్లో దిగినాం అనమాట. దిగినాక వంట వంట స్టార్ట్ చేసిన. వంటలలో ఏమేమి వండిందంటే bagaraannam, చికెన్ కర్రీ, పప్పుచారు, మిర్చి కసాలం. అయితే ఇప్పుడు మాత్రం మీకు ఒట్టి bagaraannam చూపిస్తాను, మిగతావి నెక్స్ట్ వీడియోలలో పెడతాను. ఇది medaram పోయినప్పుడు వంట చేసిన వ్లాగ్. ఇది bagara rice చేసిన, కట్టెల పొయ్యి మీద పెట్టిన అనమాట. అది మామూలుగానే ఆయిల్ పోసిన, డ్రై గరం మసాలాలు అన్నీ వేసేసిన, ఉల్లిగడ్డలు కూడా వేసిన. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, మామూలుగా పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేసిన. ఈ జర్నీకి ట్రావెలింగ్ చేయడం వల్ల బాగా సర్ది పట్టేసింది అనమాట. అందుకే నా వాయిస్ అట్లా వస్తుంది. ఇది jathara ముందు టైంలో పోయినా కాబట్టి మాకు ఇంత ఓపెన్ ప్లేస్ దొరికినట్టుంది. అదే jathara టైంలో పోయి ఉంటే ఇంత ప్లేస్ ఇయ్యరు, ఏదో చిన్న చిన్న రూమ్ల లాగా చేసి రెంట్కి ఇస్తారంట. మాకైతే ప్లేస్ చాలా దొరికింది. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసిన. ఇది ఫ్రెష్గా నూరి తెచ్చుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను అంజాదతో వేసేస్తాను, ఇంత దానికి ఇంత అని ఏమి ఉండదు. అది కూడా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ బియ్యం కడిగి నానబెట్టేసిన, నీళ్ళు కూడా కొలిసి రెడీగా పెట్టుకున్నాను అనమాట. నీళ్ళు పోసేసిన. నీళ్ళ కొలత వచ్చేసి వన్ is to two, అదే కొలతతో నేను కొలిసి పెట్టుకున్నాను అనమాట. ఆ నీళ్ళు అందులో పోసేసి ఆ rice కి సరిపడా ఉప్పు కూడా వేసేసిన. ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి బాగా మరిగింది అనుకోండి. మరిగిన తర్వాత మనం అందులో బియ్యం వేసేసుకోవాలి. నీళ్ళు మసిలినాయి కదా, ఇప్పుడు ఇందులో బియ్యం వేసేసి దమ్ చేస్తే ఇటు అన్నం అయిపోతుంది. పక్కన గ్యాస్ స్టవ్ మీదనేమో పప్పుచారు కూడా అవుతుంది. మా గ్యాంగ్ మొత్తం కూడా టిఫిన్ చేయడానికి పోయేవాళ్ళు టిఫిన్ చేయడానికి, స్నానానికి పోయేవాళ్ళు స్నానానికి, అందరు ఎక్కడోళ్ళు అక్కడ పోయారు అనమాట. అందుకే ఎవరు కనిపిస్తలేరు, ఎవరి పనులలో వాళ్ళు ఉన్నారు. నేను మాత్రం ఇక్కడ వంటకాడ బిజీగా ఉన్నా. ఈ మధ్య మీలో ఎంతమంది పోయారు మేడారంకి? దర్శనం ఎట్లా జరిగిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మాకు దర్శనం మాత్రం బాగా జరిగింది.
అదేందో కానీ మాకు మాత్రం అన్ని గుళ్ళల్లో, అంటే ఐలోని మల్లన్న గుడిలో కానీ రామప్ప టెంపుల్లో కానీ దర్శనం మాత్రం బాగా జరిగింది, ఫ్రీగా జరిగింది. ఆ వీడియోస్ అన్నీ కూడా desi cook A to Z అనే ఛానల్లో పెడుతున్నా, చూడండి. బియ్యం వేసినాక మధ్యలో మళ్ళీ ఒకసారి ఇట్లా కలిపేసి దాన్ని కట్టెలన్నీ సెట్ సెట్ చేసేసి సన్న సెగ మీద దమ్ ఇచ్చేసిన అనమాట. ఓ పది పదిహేను నిమిషాల తర్వాత bagaraannam రెడీ అయిపోయింది. కానీ మంచి టేస్ట్ వచ్చింది అన్నం మాత్రం. ఇట్లా ఓపెన్ ఎయిర్లలో వంట చేసుకోవడం మీకు కూడా ఇష్టమేనా? ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.